పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం టీటీఎస్ గ్రామంలో సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని సర్పంచ్ అంగోత్ రవికుమార్ నాయక్ ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ రవికుమార్ నాయక్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా తెలంగాణ తెలుగు సాంప్రదాయ పరంగా సంక్రాంతి పండుగకు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో హాజరై ముగ్గుల పోటీలలో పాల్గొనడం జరిగిందని, ఈ పోటీలలో పాల్గొన్నటువంటి మహిళలకు బహుమతులు అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్, మండల ప్రజా పరిషత్ అధికారి తిరుపతి, ఎంపీఓ బైరి వేణుమాధవ్, ఏపీఎం సదానందం చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు.
ప్రజాప్రతినిధులకు, మండల అధికారులకు, అనాధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన అనంతరం టీటీఎస్ సర్పంచ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సాంప్రదాయంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఎన్నో జరుగుతూ మన సాంప్రదాయాన్ని కూడా మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం కాబట్టి ఇట్లా సాంప్రదాయాన్ని కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఒక పక్క మన పిల్లలని, మహిళలను కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళలో ఉన్న కళలను కూడా మనం బయటికి తీసే ఛాయిస్ ఉంటుంది. వాళ్ళు కూడా రేపు ఏదైనా పార్టిసిపేట్ తొందరగా పాల్గొంటారు, వాళ్ళకి ఆ ధైర్యం వస్తుంది. కాబట్టి ఇటువంటి కళలను ప్రోత్సహిస్తున్న మన సర్పంచ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈ పోటీలో ఎంపిక అయిన వారికి మరియు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పార్టిసిపేట్ అయిన వారు కూడా అందరూ చాలా మంచిగా పోటీ చేశారు. ఎవరు నిరుత్సాహపడకుండా నిరుత్సాహైన వారు మేము కొందరు ప్రాతినిధ్యం వహించి గెలుపొందామన్న ధీమాతో ఉండి మనం ప్రయత్నం చేస్తే సంతోషంగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పిస్తున్నందుకు ఈ కమిటీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ అంతర్గాం మండల ప్రజలందరికీ, పత్రికా మిత్రులకి, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు, మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగానే, అంటే ఒక సంవత్సరం ఆటల పోటీలు ఏర్పాటు చేస్తారు. ఈ సంవత్సరం మాత్రం ఇక్కడ అంతర్గాం హెడ్ క్వార్టర్స్ లో గౌరవ అంతర్గాం టీటీఎస్ గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంకు మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన ప్రజలు కూడా వచ్చారు. ఎందుకంటే ఇది మండల హెడ్ క్వార్టర్ కాబట్టి. అలాగే ప్రజాప్రతినిధులు వచ్చారు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు, మండల స్థాయి అధికారులు కూడా వచ్చారు. తహసీల్దార్ గా నన్ను కూడా ఈ కార్యక్రమంకు ఆహ్వానించడం జరిగింది. గౌరవ మనకు ఈ మధ్యలో కొత్తగా వచ్చిన మన ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, తర్వాత వివిధ శాఖల అధికారులందరికీ కూడా స్వాగతం మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏదైనా ఆటల పోటీలు కానీ, ముగ్గుల పోటీలు కానీ, ఏదైనా కూడా టీమ్ స్పిరిట్, నేనే గెలవాలనే ఉద్దేశంతో ఎవరైనా ఆ ముగ్గులే గాని ఆటల పోటీలు కానీ పాల్గొంటారు. అందులో భాగంగా ఈ రోజు 20 మంది మహిళలు, అక్కలు, చెల్లెలు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరిగింది. అందులో నుండి ముగ్గురిని మాత్రం ఒకటో first prize, second prize, third prize గా నిర్ణయించడం జరిగింది కమిటీ ద్వారా. ఎంపీడీఓ గారు, నేను, తర్వాత మన సదానందం ఏపీఎం గారు, దాంతో పాటు మిగతా వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు కూడా తీసుకున్నాం, మిగతా వచ్చిన విఐ మన చీఫ్ గెస్ట్ల ద్వారా. కాబట్టి వాళ్ళ ముగ్గురికే కాకుండా మిగతా వాళ్ళు కూడా పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో పాల్గొన్న అందరూ కూడా కన్సలేషన్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం నిర్వహించిన మన టిటిఎస్ అంతర్గాం సర్పంచ్ రవి గారికి, తర్వాత వారి కార్యాలయ సిబ్బంది సెక్రటరీ గారికి, తర్వాత వాళ్ళ ఏపీజే అబ్దుల్ కలాం ట్రస్ట్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.